Hi అండి, welcome back to my channel. ఏమిటి అందరూ రెడీ అయ్యి ఎక్కడికో వెళ్తున్నారు అనుకుంటున్నారా? ఏం లేదండి, ఒక చిన్న trip వేసాం, అందుకని రెడీ అయినాం. లిఫ్ట్ కోసం వెయిటింగ్. లిఫ్ట్ బటన్స్ ప్రెస్ చేయడం అంటే మా పిల్లలకైతే చాలా ఇష్టం. మాకంటే ముందు రెడీ అయ్యి బటన్స్ ప్రెస్ చేస్తుంటారు. బేస్మెంట్కి అయితే వచ్చేసాం. కార్ పార్కింగ్ దగ్గరికి వెళ్తున్నాం. మా చిన్నోడు చూడండి, బ్యాగ్ అంతా బరువు లేకోకున్నా కూడా ఆ బ్యాగ్ అని లాక్కెళ్ళాలని చూస్తున్నాడు. ఇంకా ఇది అయ్యే పని కాదనేసి వాళ్ళ డాడీ తీసుకున్నాడు. అయినా కూడా వాడు దాన్ని వదలలేదు చూడండి, పక్కన పట్టుకొని వస్తున్నాడు. ఎక్కడైనా బయటికి వెళ్తున్నామంటే మా వాడి దగ్గరే కార్ కీస్ ఉంటాయి.
తాతయ్య ఎప్పుడు నా దగ్గర ఉంటాయి.
చూడండి, వాడే కార్ని అన్లాక్ చేశాడు. ఇప్పుడు లగేజ్ మొత్తం కారు డిక్కీలో పెట్టేస్తున్నారు. ఫస్ట్ టైం అండి మా సొంత కారులో మేము ఇలా trip కి వెళ్ళడం. టూ డేస్ ట్రిప్పే కదా అనేసి కొద్దిగానే లగేజ్ సర్దుకున్నాం. మా పెద్దోడైతే ఎప్పుడు వెనక సీట్లోనే కూర్చుంటాడు, కానీ మా చిన్నోడైతే ముందు సీట్లోనే కూర్చోవాలంటాడు. ఎవరినే కానీ ముందు సీట్లో కూర్చొనివ్వడు. అమ్మయ్య, నోయిడా సిటీ దాటేసి హైవే మీదకైతే వచ్చేసా. చూడండి, మా చిన్నోడు ముందు సీట్లోనే కూర్చున్నాడు. కాసేపు అయిన తర్వాత నాకు ఆకలి అవుతుంది మమ్మీ, ఏమైనా ఉంటే ఇవ్వవా అని అడుగుతున్నాడు. చూడండి, బయలుదేరి హాఫ్ అన్ అవర్ కూడా అవ్వలేదు, అప్పుడే ఆకలేస్తుందని అంటున్నారు. వీళ్ళ గురించి తెలిసే కొన్ని స్నాక్స్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. పిల్లలు ఎక్కువగా స్వీట్స్ తినరని ఇలా స్నాక్స్ చేశాను. చూడండి, మా చిన్నోడైతే మీకు హాయ్ చెప్తున్నాడు. సర్లే అనేసి నేను ఒకటి తీసుకుంటే చూడండి ఎలా ఏడుస్తున్నారో. స్నాక్స్ అన్నీ వాళ్ళే తింటారంట, మాకు ఇవ్వరంట. వాళ్ళ డాడీ కూడా అడుగుతుంటే వాళ్ళ డాడీకి కూడా ఇవ్వట్లేదు. సర్లే అనేసి నేను ఒకటి ఇచ్చింటే, డాడీ డ్రైవింగ్ చేసేటప్పుడు తినకూడదు, డ్రైవింగ్ చేయాలి అని మా పెద్దోడు చెప్తున్నాడు. మా చిన్నోడిని ఒకటి ఇవ్వు నాన్న అంటే ఇచ్చాడు. మేమైతే ఫస్ట్ vrindavan కి వెళ్ళేసి అక్కడ నైట్ హోటల్లో స్టే చేసి మార్నింగ్ మథురాకు వెళ్ళి మథురా నుంచి ఆగ్రాకు వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాం. నోయిడా నుంచి మథురాను ఆగ్రాను అన్ని దగ్గర అనేసి ఇలా ప్లాన్ చేసుకున్నాం. స్నాక్స్ తిన్న తర్వాత మా పెద్దోడు ముందు సీట్లో కూర్చున్నాడు. కూర్చున్నవాడు ఊరికనే వండుకోకుండా, డాడీ ఆ బటన్స్ ప్రెస్ చేస్తే ఏమవుతుంది, ఈ బటన్ ప్రెస్ చేస్తే ఏమవుతుంది అని అడుగుతున్నాడు. ఈ వయసులోనే అన్నీ తెలుసుకోవాలనే ఆతృత పిల్లల్లో చాలా ఉంటుంది కదా. మా పెద్దోడు అడిగిన దానికి వాళ్ళ డాడీ రిప్లై ఇస్తూ డ్రైవింగ్ చేస్తున్నాడు. ఇంకా vrindavan కి దగ్గరలో ఉన్నామనగా మరీ అందరికీ ఆకలేస్తుంటే హైవే పక్కన రెస్టారెంట్ దగ్గర కారు ఆపాము. మేము ఎప్పుడు రెస్టారెంట్కి వెళ్ళినా మా పిల్లలు అయితే ఫ్రెంచ్ ఫ్రైసే కావాలంటారు. అందుకని మేము ఫస్ట్ ఫ్రెంచ్ ఫ్రైసే ఆర్డర్ ఇచ్చేస్తాము. ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఒక్కటి కూడా మిగల్చకుండా హ్యాపీగా తినేస్తారు. వేరే ఏవన్నా అయితే గిన మా చిన్నోడు తినిపించాలంటాడు. ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే మాత్రం వాడే సొంతంగా తినేస్తాడు.
నాకు ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే చాలా ఇష్టం.
మా పెద్దోడు మాత్రం అలా ఏం లేదు, ఏదైనా సరే వాడు సొంతంగా తినేస్తాడు. మా ఇద్దరి కోసం అయితే మేము పరాటాలు ఆర్డర్ చేసుకుని తిన్నాము. అందరం తిన్నాక vrindavanకి బయలుదేరాము. అంతే అండి ఈ వీడియో. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching. Bye.